బైబిల్ ఉన్న వాళ్ళందరూ దయచేసి చూడాలి. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి యొక్క మొరలకు ఒగ్గి ఉన్నవి. దేవునికి స్తోత్రం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుని ప్రజలారా, ఈ మూడవ దినము ఉపవాస ప్రార్థనలో మొర్రపెట్టడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. మొరపెట్టి దేవుని బ్రతిమాలు కొనుట చాలా విలువైనది. స్తోత్రం కలుగునుగాక. ఉపవాస ప్రార్థనలో ప్రధానమైనది మొరపెట్టడం, వాక్యాన్ని చదవడం, చదివిన వాక్యాన్ని నెమరు వేసుకోవడం, స్మరించడం, మళ్ళీ గుర్తు చేసుకోవడం, లోతైన ధ్యానం కలిగి ఉండటం మంచిది. దేవునికి స్తుతి కలుగునుగాక. కాబట్టి మొర అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఎంతసేపు మొర పెడతావు అనేటువంటిది నీ యొక్క ఆత్మ ఆధీనంలో ఉన్నది. ముఖ్యంగా దేవుని కనుదృష్టి ఆయన చెవులో, దేవునికి స్తోత్రం, నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. ఏమి నీవు అడుగుచున్నావో, ఏమి ప్రార్థన చేస్తున్నావో, ఏ రీతిగా దేవునికి మొర పెట్టుచున్నావో ఆ మొరలకు ఆయన ఒగ్గి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే విడిపించడానికి 17వ వచనం చదువుకుంటే, మొర్ర పెట్టగా నీతిమంతులు మొర్రపెట్టగా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ప్రస్తుతం నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా దేవునికి మొర్రపెట్టే అనుభవం ఉంటే, లేక ప్రార్థించే అనుభవం ఉంటే, దేవునికి స్తోత్రం, వారిని విడిపించడానికి, వారి మొర ఆలకించడానికి ప్రభు సమీపంగా ఉన్నాడు అని వాక్యం తెలియజేస్తుంది. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో మొర్ర పెట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. వ్యక్తిగతమైన మొర ఉండవచ్చు, సంఘముతో కలిసి చేసే ప్రార్థన, అందరితో కలిసి మొరపెట్టడం అనేది ఉండవచ్చు. ఏ విధంగానైనా సరే మొర్రపెట్టే ప్రార్థన గనుక నీలో ఉంటే తప్పకుండా ఆయన నీ మనవిని ఆలకించి నీ ప్రతి ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వగలడు. స్తోత్రం కలుగునుగాక. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. మనం ఏమని మొరపెడుతున్నామో దేవునికి బాగా తెలుసు. మన ప్రార్థన మొరలు దేవుని సన్నిధికి చేరినప్పుడు తప్పకుండా మనకు విడిపించడానికి సహాయము దేవుడు చేయగలడు. స్తోత్రం. కాబట్టి సెరసాలలో ఉండి యోసేపు మొరపెట్టాడట. బహుకాలము ఇనప సంకెళ్ల మధ్యలో అతను ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన విని, దేవునికి స్తోత్రం, రాజుకు జ్ఞాపకము తెచ్చాడు, ప్రేరేపణ కలుగజేశాడు. స్తోత్రం. కాబట్టి ఆయన తప్పక మొరాలకించే దేవుడు, ప్రార్థన ఆలకించువాడు. కనుక నీతిమంతుల మొర యెహోవా విని వారిని ఆదరిస్తాడు. దేవునికి స్తోత్రం. పాత నిబంధన గ్రంథములో చూడండి, ఆదికాండం 4వ అధ్యాయం 10వ వచనంలో అప్పుడు ఆయన ఒక మాట సెలవిచ్చాడు.
నీవు చేసిన పని ఏమిటి?
చదువమ్మా.
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది.
నాకు మొరపెట్టుచున్నది నేల నుండి స్వరము, రక్తము యొక్క స్వరము మొరపెట్టుచున్నది. రక్తములో ప్రాణం ఉంది. ఆ ప్రాణానికి చనిపోయిన తర్వాత కూడా మొరపెడతారు అంటే మొరపెట్టవచ్చు అనడానికి ఇక్కడ గొప్ప సాదృశ్యం ఉంది. స్తోత్రం కలుగునుగాక. దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, నీ తమ్ముని యొక్క రక్తము స్వరము నేలలో నుండి, స్తోత్రం, నాకు మొరపెట్టుచున్నది కనుక నేను అడుగుచున్నాను. నీ తమ్ముడికి, నా తమ్ముడికి నేను కావలి వాడనా అని అడిగినప్పుడు, స్తోత్రం, దేవుడు అన్నాడు, నువ్వు చేసిన పని ఏమిటి? కావలివాడవని నిన్ను అడగలేదు, కానీ నువ్వు చేసిన పనిని బట్టి నీ తమ్ముని యొక్క రక్తము, స్తోత్రం, నేలలో నుండి మొరపెట్టే గుణము రక్తములో ఉంది. అందుకని నీ రక్తములో దేవునికి మొరపెట్టే సద్గుణము ఉంటే తప్పకుండా నీ ప్రాణము దేవునికి మొరపెట్టుచుంది, నీ ఆత్మ దేవునికి మొరపెట్టులాగున. ఒకవేళ నువ్వు రాత్రివేళ ప్రార్థన చేసి నిద్రపోయినా నీ ఆత్మ దేవునికి మొరపెట్టేటట్లు ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. అంటే నీ ప్రాణము నీ కొరకు, నువ్వు చేస్తున్న మనవులన్నిటి కొరకు నువ్వు మనసుతో ఆత్మతో ప్రార్థించినప్పుడు ఆ మనవులు, ఆ స్వరము, ప్రార్థన ధ్వని దేవుని సన్నిధికి చేరుతుంది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆ మొరపెట్టిన దానిని బట్టి విన్నాడు, మొరపెట్టిన మొరను బట్టి విన్నాడు. నీవు కూడా ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా, ఆపదలో ఉన్నా, శత్రు శోధనలో ఉన్నా, బంధకాలలో ఉన్నా, చెప్పుకోలేని సమస్యల మధ్య ఉన్నా, వ్యక్తిగతంగా కానీ సంఘములో కానీ దేవునికి ప్రార్థన చేయగలిగి ఉన్నట్లయితే స్తోత్రం కలుగునగాక. తప్పకుండా నీ ప్రార్థన వినే దేవుడు ఆయన. స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, ఇదిగో నీ తమ్ముని యొక్క స్వరము నేల నుండి నాకు వినబడుచున్నది, మొరపెట్టుచున్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఒంటరిగా ఉన్న